నాయకులు
జై శ్రీరామ్. ఇతని పేరు షరీఫు.
ఏమండి,
సత్రశాల దేవాలయంలో లడ్డు తయారీ లడ్లు తయారీ కాంట్రాక్టర్ ఇతని పేరు. ఇతను మళ్ళీ ఏమన్నారు ఒకసారి చెప్పండి మీరు.
లడ్డు కాంట్రాక్ట్
ఆహా, బోర్డు పెట్టుకో.
లడ్డు
మరి మీరు ఏం చేస్తారు ఇక్కడ దేవాలయంలో?
ఎవరు అంటే ఇప్పుడు మీరు మా
మీరేం చేస్తారు?
లేబర్ వర్క్ చేస్తుంటారు అబ్బా,
కాయన కాదా?
కాంట్రాక్టర్, నేను కాంట్రాక్టర్ అని చెప్పి నేను పిలిపించింది మేడం గారు అన్నారు.
ఎవరు ఎవరు నేను కాంట్రాక్టర్
లేబర్
ఆయన కాంట్రాక్ట్ కాదండి.
నేను కాంట్రాక్టర్ ప్రూఫ్ చూపిస్తావా?
కాంట్రాక్టర్
అంటే ఇప్పుడు లడ్డు తయారు లడ్డు తయారు చేస్తున్నావు నువ్వు నువ్వు
ఎవరు మేము పనికి వచ్చినాం, పనికి రావద్దా?
లడ్డు తయారు చేయడానికి పనికి నువ్వు ఎట్ట వస్తావు?
ఎవరు
పవిత్రమైన ప్రసాదాన్ని నువ్వు ఎట్ట తయారు చేస్తావు?
అంటే మేము తయారు చేయకూడదా?
నువ్వు తయారు చేయకూడదు. అలా లేకుండా నువ్వు తింటావా?
ఉంది
మార్చేద్దాంలే గారు.
అలా లేకుండా తింటావు నువ్వు?
తిన్నాం.
నువ్వు తినవు కదా. మరి నువ్వు నా మతాన్ని నా ధర్మాన్ని గౌరవించిన వాడివి, నువ్వు నా లడ్డు ఎట్ట తయారు చేస్తావు?
ముట్టుకుంటున్నావు బా.
మొత్తుకోవటం ఏంది? నా దేవాలయం ఇది.
అయితే ఇప్పుడు ముస్లిం రావద్దని మరి
ఏమండి
నువ్వు రావద్దు, నువ్వు రావద్దు. ఏ రకంగా వస్తావు? బొట్టు పెట్టుకో, నువ్వు మతం మారు, నువ్వు హలాల్ లేకుండా తింటావా?
సరే గారు, మీరు మీకు సంబంధం లేని విషయం,
మీ మీ ఆయన ఉన్నాడు కదండి, ఆయన
సార్ ఇప్పుడు
మీకు సంబంధం లేని విషయం
ఆయన పిలవండి.
సార్ మేము తప్పు చేస్తే
ఆయన.
దేవాలయాల్లో బస్టు పట్టిస్తున్నారు మీరు.
సార్ మేము తప్పు చేస్తే.
వాళ్ళ తరపు వాళ్ళ తరపున.